మనం ప్రార్థించే ముందు కొంత సమయం దేవుని మాట వినడానికి కేటాయిద్దాము. 1వ కొరింథీ 6వ అధ్యాయము 19, 20 వచనాలు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. ఈ వాక్యము హృదయంలోనికి చొచ్చునట్లుగా కొంత సమయము దేవునికి ఇద్దాము. మీ దేహము మీది కాదు, ఆకాశం భూమిని సృజించిన గొప్ప దేవుడిది. నీ హృదయంలో నివసించాలని కోరుకుంటున్నారు ఆయన. మీరు యేసయ్యకు సంబంధించిన వారు. నీ యొక్క జీవితం నీ ఇష్టం వచ్చినట్లు చేయడానికి లేదు. నీ దేహం, నీ ఆలోచన, నీ సమయం, నీ ఆశలు నీది కాదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసించుచున్నారు గనుక. ఇది ఆత్మీయమైన నిజం. నిజాన్ని ఎప్పుడైతే మీరు అర్థం చేసుకుంటారో ఆయన మిమ్మల్ని పూర్తిగా మార్చేస్తారు. ఉదాహరణకు, మీకు ఒక చిన్న ఇల్లు ఉన్నట్లయితే అందులో గదులు ఉంటాయి. కొన్ని గదులు ఆనందాన్ని, జ్ఞాపకాలను, సంతోషాన్ని పొందవచ్చు. అదే ఇంట్లో దుఃఖము, బాధ, నొప్పి, సందేహము కూడా ఉంటాయి. అయితే మిమ్మల్ని విడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీ తలుపు యొద్ద నిలుచుని తలుపు కొడుతున్నారు. ఆయన మీ ఇంటిలోనికి బలవంతంగా రారు. పరిశుద్ధాత్మ దేవుని మీరే ఆహ్వానించాలి. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మీ ఇంట్లోనికి వచ్చినట్లయితే మీ ఇంటిలోని వస్తువులు చెల్లాచెదురుగా ఉన్నప్పటికీ, దుమ్ము, ధూళి, మట్టితో నిండి ఉన్నప్పటికీ మీరు ఆహ్వానించినట్లయితే, హృదయపూర్వకముగా మీరు ఆహ్వానించినట్లయితే దేవుడు మీ ఇంట్లోనికి వచ్చును. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు ఎంత మురికిగా, దుమ్ముగా, బూజు పట్టిన పరిస్థితిలో ఉన్నప్పటికీ మనము హృదయపూర్వకముగా దేవుణ్ణి ఆహ్వానించినట్లయితే ఆయన మనలను శుద్ధి చేయడానికి వచ్చును. పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి ప్రవేశించిన నీ యొక్క స్థితిగతులను చూచును. ఆయన మిమ్మల్ని ఎన్నడూ తిట్టరు. తిరిగి ఆయన తిరిగి అమరుస్తారు. చేదైన దానిని కరుణతో నింపుతారు. భయంతో నిండి ఉన్న దానిని శాంతితో నింపుతారు. అన్నిటినీ పరిశుభ్రముగా మార్చుతారు. చీకటిగా నిండిపోయిన గదులను వెలుతురు రావడానికి ఆయన సహాయం చేస్తారు. ఆయన మన హృదయంలోని లోతైన ప్రదేశమునకు కూడా వెళ్ళి మనం అనుభవించే పాతకాలపు బాధలన్నిటిని ఆయన తీసివేస్తారు. పాత ద్రోహాలను శుభ్రం చేస్తారు. ప్రేమతో తిరిగి చెల్లాచెదురుగా ఉన్న పరిస్థితులను సమకూర్చుతారు. కరుణతో, శాంతితో, సంతోషకరమైన ప్రేమతో, దయతో ఆయన మీ హృదయమనే ఇల్లును నింపుతారు. పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయంలోనికి యేసయ్యను గూర్చిన యొక్క ప్రేమను, ఆశను, దాహాన్ని నింపుతారు. దేవునితో మీ సమయం గడపడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తారు. ఎప్పుడైతే మనం హృదయం అనే తలుపుని హృదయపూర్వకముగా పరిశుద్ధాత్మ దేవునికి తెరచినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు హృదయంలోనే కాకుండా పై అంతస్తైన మన మనసులోనికి, అంటే మైండ్లోనికి కూడా వెళ్ళి గజిబిజిగా అనేకమైన వాటి కోసం క్షణం తీరిక లేకుండా ఆలోచించడం, కామ ఆలోచనలు, క్లిష్టమైన తీర్పులు, ఆందోళనలు, ఆగని అహంకారాలు, అభద్రత, వీటన్నిటినీ పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా శుభ్రం చేస్తారు. శుభ్రము చేయడమే కాకుండా నీ మనసు అనే గోడ మీద ఆయన క్రొత్త పెయింట్, వాక్యం అనే గ్రంథాన్ని రాస్తారు. మోస చేయబడిన చోట నిజాన్ని రాస్తారు. ప్రతిరోజు ప్రతి గదిని బాగు చేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు కేవలం ఆదివారాలు మాత్రమే సందర్శించి వెళ్ళిపోయేవారు కారు. ఆయనకు మనలోనే ఉండాలని ఆయన నిజమైన కోరిక. నిజమైన స్వేచ్ఛ, నిజమైన మార్పు, నిజమైన స్వాతంత్రం పరిశుద్ధాత్మ దేవుని వల్లనే మనకు కలుగుతుంది. 1వ కొరింథీ 6వ అధ్యాయము 19, 20 వచనాలు మనం ముందుగా చూసి ఉన్నాము. ఏ విధముగా అయితే మన హృదయాన్ని దేవునికి అప్పగిస్తామో, పరిశుద్ధాత్మ దేవుడు మనలోని ప్రతి అవయవ భాగములను ఆయనే నడుపుతారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్న మస్టు, మురికి, దరిద్రతను తీసివేసి ఉన్నారో, అప్పుడే మనం దేవాది దేవుని గౌరవించడం, ప్రార్థించడం చేయగలము. నడిచే శ్వాస తీసుకునే దేవాలయముగా పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క హృదయాలను, మన యొక్క మనసును మార్చగలరు. మన నివసించే దేవుడు పరిశుద్ధుడు, గొప్పవాడు, ఎప్పటికీ నమ్మదగినవాడు. మనుషులను మనం నమ్మలేము. ఈరోజు నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఇది ఇస్తాను అని వాగ్దానం చేస్తారు. కానీ ఆ వాగ్దానాలలో వారు ఎన్నడూ నిలిచి ఉండలేరు. నీ తల్లైనప్పటికీ, తండ్రి అయినప్పటికీ, అన్నదమ్ములైనప్పటికీ, అక్క చెల్లెళ్ళైనప్పటికీ, నీ భర్త కానీ, నీ యొక్క భార్య కానీ, ఎవరైనప్పటికీ వాగ్దానాలు చేస్తారు కానీ వాగ్దానాల్లో నిలవలేరు. కానీ మన పరిశుద్ధుడైన దేవుడు వాగ్దానములలో నమ్మదగినవాడు. ఆయన తప్ప మన ఎవరి దగ్గర ఆదరణ, నెమ్మది, సమాధానం, శాంతి, ప్రేమ పరిపూర్ణముగా ఏదీ పొందలేము. దేవుడే మనకి ఇవన్నిటిని ఉచితముగా ఇచ్చుచున్నారు. ఇప్పుడు మనం కొంత సమయాన్ని ప్రార్థనకు కేటాయిద్దాము. దేవా, నీకు కృతజ్ఞతలు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మాకు గొప్ప వరముగా ఇచ్చినందుకై మీకు ధన్యవాదాలు. మీరు నా హృదయాన్ని ఎన్నుకున్నందుకై స్తోత్రాలు తండ్రి. మీరు పరాక్రమము గల దేవుడు అయినప్పటికీ నన్ను ఎన్నుకున్నారు. ఏమాత్రం అర్హత లేని నా హృదయంలోనికి వచ్చారు. ప్రతి అవయవ భాగమును పరిశుద్ధపరిచారు. నా హృదయము, నా మనసు యొక్క అంతరింద్రియములను లోపలికి మీరు పరిశుద్ధపరిచిన విధానము కొరకై మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను తండ్రి. మిమ్మల్ని స్తుతించడానికైనను ఘనపరచడానికైనను నాకు నా యొక్క పదములు సరిపోవడం లేదు తండ్రి. నా యొక్క మాటలు సరిపోవడం లేదు యేసయ్యా. కఠినముగా ఉన్న నా హృదయాన్ని మెత్తదిగా మార్చండి తండ్రి. దేవా, నీ ప్రేమతో, నీ దయతో, నీ కరుణతో నింపండి తండ్రి. మీ స్వరము వినడానికి ఏ విధముగా నడుచుకోవాలో, ఏ విధముగా మాట్లాడాలో, ఏ విధముగా ఆలోచించాలో నేర్పించండి తండ్రి. దేవా, మీ వాక్యం చెప్తుంది, నేను ప్రేమించబడ్డాను, ఏర్పరచబడ్డాను, క్షమింపబడ్డాను మరియు క్రొత్తదిగా మార్చబడ్డాను. నేను మీలో నాటబడాలి. నాటబడడానికి మీ కృప నాకు దయచేయండి తండ్రి. ధన్యవాదాలు తండ్రి, మీకు స్తోత్రం ప్రభువా. జనాలు చూసేటప్పుడు నన్ను కాదు తండ్రి, నాలో ఉన్న మిమ్మల్ని చూడాలి తండ్రి. ప్రభువా, నా స్థితి ఎట్టిదంటే తిరిగి తిరిగి మరలా మరలా పడిపోయే స్థితిలో ఉన్నాను తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, పడిపోయిన నా స్థితిలో నుండి నన్ను బయటకు లాగండి తండ్రి. అంతరంగములో నుంచి బలపరచండి ప్రభువా. ఏ విధముగా ఆయనను జీవించాలో, ఏ విధముగా బోధింపబడాలో మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా బోధించండి తండ్రి. మీకు స్తోత్రం ప్రభువా. రోమీయులకు రాసిన 12వ అధ్యాయము 1-2 వచనములు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునైయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
అవును ప్రభువా, లోక మర్యాదలను ఎవరి కోసమో మేము అనుసరించకూడదు ప్రభువా. మీ యందు ఉత్తమమైనది తెలుసుకుని సంపూర్ణముగా మీ మార్గములో నడుచుటకు మీ కృప దయచేయమని అడుగుచున్నామయ్యా. మీకు స్తోత్రం ప్రభువా. మా అంతరింద్రియము నుండి మారు మనసు రావాలి తండ్రి. క్రీస్తులో మార్చేందుకు సహాయము చేయండి ప్రభువా. మీ పవిత్రమైన, మీ విలువైన, మీ శక్తివంతమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. మీకు స్తోత్రం. ఈ ప్రార్థన మీ హృదయమునకు తాకినట్లయితే ఆమెన్ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. Praise Lord.